సముద్ర తీరం ఒక ప్రకృతి పాఠశాల. సముద్ర తీరం మనకు భౌగోళిక అంశాలకు సంబంధించి భూగ్రహ అద్భుతమైన ఈ భూమి గురి భూగ్రహం గురించి మనకు అనేక విషయాలను తెలియజేస్తుంది. సముద్ర తీరంలో కనిపించే ఒక అద్భుత దృశ్యము ఈ సూర్యోదయం. తూర్పు తీరంలో బంగాళాఖాతంలో కనిపిస్తున్న సూర్యోదయ దృశ్యం ఇది. ఈ ప్రదేశము తిరుపతి జిల్లాలోని శ్రీనివాస సత్రం బీచ్, బంగాళాఖాతం తీరంలో ఉన్న శ్రీనివాస సత్రం బీచ్. సురక్షితమైన బీచ్ల్లో ఒక బీచ్ ఈ శ్రీనివాస సత్రం బీచ్. మనం ఋతుపవన వ్యవస్థ, పవన వ్యవస్థ, తర్వాత సముద్ర ప్రవాహాలు, తరంగాలు, ఆటు పోటుపాటులు ఇలాంటి అనేక విషయాలను ప్రస్తావించుకునే సందర్భంలో మనం ఈ సముద్ర తీరంలో ఇలాంటి అనేక భౌగోళిక విషయాలను మనం ప్రస్తావించుకోవచ్చు. భారతదేశము ఒక ద్వీపకల్పము, మూడు వైపులా సముద్రాలతో ఆవరించి ఉన్న దేశము మన భారతదేశము. భారతదేశం యొక్క ప్రత్యేకమైన ఉనికి, ఆకృతి కారణంగా మన దేశంలో ఋతుపవన వ్యవస్థ బలంగా ఉంటుంది. ముఖ్యంగా జూన్ తొలి వారంలో కేరళ రాష్ట్రంలో ఋతుపవనాలు ప్రవేశించడంతో ఋతుపవన వ్యవస్థ మొదలైందని మనం చెప్పుకుంటాము. అంతకుముందే ఋతుపవనాలు ముందుగా ఈ బంగాళాఖాతంలోని అండమాన్ దీవుల్లోకి ప్రవేశిస్తాయి. భారత ప్రధాన భూభాగంలోనికి మాత్రమే జూన్ తొలి వారంలో ప్రవేశిస్తాయి. ఒకవైపున సముద్ర జలరాశి హిందూ మహాసముద్రం ఉండడం, ఇంకోవైపున అతిపెద్ద భూ భూఖండము ఆసియా ఖండం ఉండడం వల్ల ఈ రెండు జలరాశికి భూభాగానికి మధ్య ఉష్ణోగ్రత వ్యత్యాసాల కారణంగా భారత ఉపఖండంలో భారత ఉపఖండంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఏర్పడింది. ఋతుపవన వ్యవస్థ ఏర్పడింది. హిందూ మహాసముద్రం మీద నుండి ఒక నిర్ణీత సమయంలో ఈ ఋతుపవనాలు భారతదేశ భారత భూభాగం మీదకి ప్రవేశిస్తాయి. ఈ అక్టోబర్ తర్వాత వెనుకకు మరలుతాయి. ఈ విధంగా మన దేశంలో ఒక ప్రత్యేకమైన శీతోష్ణ స్థితి ఉన్నది. ఈ విషయాలు ప్రస్తావించుకునేందుకు ఈ సముద్ర తీరము ఒక మంచి ప్రదేశము. సముద్ర తీరం అనేది మానవ నివాసయోగ్యమైన ప్రదేశాల్లో సముద్ర తీరం ఉన్న ఒక ప్రధానమైనది. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతాల్లో ఉష్ణ ఉష్ణోగ్రతలో ఉష్ణో రోజువారీ ఉష్ణోగ్రతల్లో, సాంవత్సరిక ఉష్ణోగ్రతల్లో వ్యత్యాసాలు తక్కువగా ఉంటాయి. సముద్ర తీరంలో ఉన్న ప్రదేశాలపై సముద్ర ప్రభావం ఉంటుంది. సముద్రం నుంచి వీచే గాలుల వల్ల అక్కడ ఉష్ణోగ్రతలు స్థిరీకరించబడతాయి. ఆ విధంగా మనం ప్రపంచవ్యాప్తంగా జనాభా తీరుతెన్నులను పరిశీలిస్తే అత్యధిక జనాభా సముద్ర తీరంలోనే మనకు సముద్ర తీరంలోనే ఉంటారు. మన దేశంలో కూడా ప్రధాన నగరాలన్నీ ముఖ్యంగా సముద్ర తీరంలోనే ఉన్నాయి. ఈ విధంగా మనము సముద్ర తీరంలో భౌగోళిక శా భూగోళ శాస్త్రానికి సంబంధించి అనేక విషయాలు మనం ప్రస్తావించుకోవచ్చు. ఈరోజు మే నెల ఎనిమిదవ తేదీ వేసవి కాలంలో చాలామంది సేద తీరేందుకు, ఉపశమనం పొందేందుకు సముద్ర తీరాలకు వస్తుంటారు. ప్రధానంగా ఈ తిరుపతి జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలోని ఈ శ్రీనివాస సత్రం బీచ్ తెలిసిన వాళ్ళు ఎక్కువ మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇది ఒక తిరుపతి జిల్లాలో చాలామందికి తెలియని ఒక సురక్షితమైన సముద్ర స్నానాలు చేసేందుకు, సముద్ర తీరాన్ని ఆస్వాదించేందుకు చాలా చక్కటి సముద్ర తీరము ఈ శ్రీనివాస సత్రం బీచ్.